హాయ్ హలో అండి, బ్లౌజ్ కటింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నారు కానీ నేర్చుకోలేకపోతున్నారా? సో ఇంట్లో ఉండి నేర్చుకుంటున్నారా లేదంటే బయటికి వెళ్ళి నేర్చుకుంటా అనుకుంటున్నారా? ఎలాంటి వారైనా సరే ఫస్ట్ మనం బ్లౌజ్ కటింగ్ నేర్చుకుందామని డిసైడ్ అయినాము అని అనుకుంటే మనకి ఈ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అయితే తెలిసి ఉండాలి. ఈ మెథడ్ బ్లౌజ్ కటింగ్ వస్తే ఇంకా మీరు ఏదైనా ఇది ఒక్కటి పర్ఫెక్ట్గా వచ్చింది అనుకోండి, మీరు ఏదైనా కట్ చేయగలుగుతారు. సో అదే విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఫస్ట్ కొంచెం ఒక 2 minutes చూడండి, మీకు ఒకవేళ అర్థమైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే కొంచెం చూసి ఇంకో వీడియోలో ఇంకో సగం చూడడం వల్ల మీరు మిస్టేక్ చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఈ ఒక్క వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఇలా టైట్గా ఉంటుంది చూడండి, దీన్ని మనం ఏమంటామంటే బొద్దు పాట అని అంటాం. ఈ బొద్దు పాట ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ ఫోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత అదేవిధంగా ఇక్కడ కింద ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ లైన్ అనేది ఎందుకు, ఇక్కడ పోగులు ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఒక లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత దానిపైన ఇంకొక లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఎంత అంటే పావించ్ డిఫరెన్స్తోని ఇంకొక లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ బ్లౌజ్ వెనకాల ఈ కుట్టు అనేది కనబడకుండా లోపలికి హెమ్మింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ హెమ్మింగ్ చేసినప్పుడు పావించ్ అనేది లోపలికి వస్తుంది, అందుకోసమే ఈ విధంగా ఎక్స్ట్రా అనేది మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా అంటే ఇక్కడ భుజ, ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర నుండి కింది వరకు స్ట్రైట్గా పట్టుకోండి, క్రాస్లో తీసుకోవద్దు. క్రాస్లో తీసుకుంటే మీకు ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఇట్లా పట్టుకోండి, ఎక్కడి వరకు వచ్చేసింది, ఈ ప్లేస్ వరకు వచ్చేసింది. దీనికంటే పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్కువ తీసుకోవాలి అంటే వెనకాల భాగంని ముందు భాగంని కలిపి కుట్టినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది, అందుకోసం ఇక్కడ ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద పెట్టేసి ఇక్కడ స్టార్టింగ్ నుండి ఇక్కడ వరకు ఎంత ఉంది నడుము కొలత, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక 1 ఇంచ్ అంటే ఇంత ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేస్తాం. డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది, అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ పొడుగు ఉంది కదా, ఈ పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. ఎక్కడి నుండి ఎక్కడికి చూడండి, ఇక్కడ చేతులు జాయింట్ చేసినాం కదా, ఈ చేతులు జాయింట్ చేసిన దగ్గర నుండి ఇలా పట్టి తీసుకోండి. ఎక్కడి వరకు వచ్చేసింది, ఇప్పుడు ఈ ప్లేస్ వరకు వచ్చేసింది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకే తీసుకోండి. ఎందుకు హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి అంటున్నా అంటే ఈ పార్ట్కి హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసినప్పుడు ఏంటి, హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది, అవునా? సో హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోవడం వల్ల మనకి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ పొడుగు లైన్ పైన ఒకసారి మార్కింగ్ పెట్టేస్తాను చూడండి. ఇది మనం తీసుకున్న ఫస్ట్ కొలత, ఇది నడుము కొలత సెకండ్, ఈ పొడుగు అనేది మూడోది తీసుకున్నాం. నెక్స్ట్ గల్లా కొలత తీసుకుందాం. గల్లా కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి మలుచుకోండి. మధ్యలోకి మలిచిన తర్వాత ఈ పైనుండి కిందికి తీసుకోవడం కష్టమవుతుంది కదా, అప్పుడు ఏం చేయాలి అంటే కరెక్ట్గా ఈ కొసలు కరెక్ట్గా పట్టుకోండి. కరెక్ట్గా పట్టేసుకొని ఈ మధ్యలో ఈ పోర్షన్ ఇది ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నుండి పైన లైన్ దగ్గర నుండి పెడుతున్నా, పై లైన్ దగ్గర నుండి తీసుకోండి.
ఎక్కడి వరకు ఉంది? ఇప్పుడు ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే కూడా ఒక పావించు పైకి తీసుకోండి. ఎక్కడి వరకు ఉందో దానికంటే పావించు పైకి తీసుకోవాలి. ఎందుకు అంటే ఇట్లా హెమ్మింగ్ చేసినప్పుడు కానీ లేదంటే పైపింగ్ చేసినప్పుడు కానీ పావించు అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఈ విధంగా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇంకొకసారి చెక్ చేసుకోవాలి. ఈ పొడుగు చెక్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడ కూడా చెక్ చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఈ ఫస్ట్ హుక్స్ ఉంటాయి కదా, ఈ ఫస్ట్ హుక్స్ నుండి స్ట్రైట్కి ఇట్లా పట్టేసుకోండి. ఇదిగోండి ఇక్కడ చేతులు జాయింట్ చేసినాం కదా, ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా చూసుకోండి. ఇక్కడ నుండి ఇలా చూసుకోవాలి. ఇది కంపల్సరీ చూసుకోవాలి, లేదంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ కాదు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఏం కొలత? చెస్ట్ కొలత అంటాం. ఈ కిందిది నడుము కొలత అని. ఇప్పుడు ఇవి రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది స్ట్రైట్గా వచ్చిందా? మనకి రాలేదు. సో స్ట్రైట్గా రాలేదు కాబట్టి మనం తప్పు అని అనుకోవద్దు. ఎందుకంటే కొందరికి చెస్ట్ ఎక్కువ ఉండి నడుము తక్కువ ఉంటుంది, కొందరికి చెస్ట్ తక్కువ ఉండి నడుము కొలత ఎక్కువ ఉంటుంది, కొందరికి రెండు సమానం ఉండడం వల్ల స్ట్రైట్ వస్తాయి. సో అట్లా వచ్చినా రాకపోయినా మీకు ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మరి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనే కదా డౌట్. సో బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇలా కరెక్ట్గా పెట్టి స్ప్రెడ్ చేసుకుందాం. ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ ఇంతకుముందు ఇక్కడ కనబడ్డాయి కదా, ఇక్కడ కనబడట్లేదు అంటే ఇది లోపలికి ఫోల్డ్ అయితే చేసినాను నేను. ఎందుకోసం అంటే నెక్ మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఈ కింద పార్ట్ ఉంది కదా, ఈ కింద పార్ట్ పైన ఒకసారి ఇట్లా రైట్ హ్యాండ్ పెట్టండి. పెట్టేసి ఈ భుజం ఉంది కదా, రెండు కరెక్ట్గా కిందిది పైన కరెక్ట్గా పట్టుకొని ఇట్లా స్ట్రైట్గా లాగి పట్టేసుకోండి. స్ట్రైట్గా లాగి పట్టేసుకుంటే మనకి నెక్ డిజైన్ అనేది పర్ఫెక్ట్ షేప్ అయితే కనబడుతుంది కదా. సేమ్ ఇలా పట్టేసుకొని ఇప్పుడు ఇది ఎట్లుందో సేమ్ అదే విధంగా మనం అయితే మార్కింగ్ చేసేసుకుందాం. లేదు మనం ఇంకే వేరే విధంగా మార్కింగ్ చేసుకోవచ్చా అంటే చేసేసుకోవచ్చు, కానీ మనం ఫస్ట్ టైం కదా ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత మనకి నెక్ ఎంత షోల్డర్ ఎంత అనేది కూడా తెలియదు. ఇప్పుడు నెక్ ఇక్కడ వరకే వచ్చేసింది. అదే విధంగా ఇక్కడ షోల్డర్ ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు షోల్డర్ ఉంది, అవునా? అంటే భుజం ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి? ఈ పార్ట్కి ఇక్కడ హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తాయి కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు అర్థమైంది కదా, నెక్ మార్కింగ్ చేసుకున్నాం, భుజం అనేది పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది తీసేస్తున్నా చూడండి. ఇప్పుడు ఇంతకుముందు మనం మార్కింగ్ చేసుకున్న నెక్ పార్ట్, సో సేమ్ ఇదే విధంగా మనం నెక్ అనేది కట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ వరకు కట్ చేసి కుట్టేసరికి ఏమవుతుంది, ఇక్కడికి అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఇంకా ఉన్న బ్లౌజ్ గల్ల కంటే ఎక్కువ అవుతుంది. అప్పుడు మన కస్టమర్ ఏంటి కోప్పడతారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే దీని అంతే కొలత బ్లౌజ్ లాగానే నెక్ రావాలి అని అనుకుంటే లోపల సైడ్ పావించు ఎక్స్ట్రా లోపల సైడ్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ మార్కింగ్ చేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ చేసుకున్న దానికి ఇలా లోపలికి పావించు డిఫరెన్స్తోని మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇలా చేసుకుంటే నెక్ సేమ్ యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చంక ఇప్పుడు ఈ పాయింట్ ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ ఈ పాయింట్ని కలిసేటట్టు ఇలా ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇగోండి దీన్ని 1.5 ఇంచ్ అంటాం. ఈ మూల దగ్గర నుండి ఇట్లా 1.5 ఇంచు పెట్టేసుకొని ఇలా కలిపేసుకోండి.
ఓకే, ఇప్పుడు దీన్ని ఏమంటాం మనం? చంక కొలత అంటాం. సరే, మనం మార్కింగ్ చేసినాం కదా, అది కరెక్టేనా కాదా అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. సో ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని అంటే చూడండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ చూద్దాం. ఎప్పుడు కూడా హ్యాండ్స్ కుట్టేటప్పుడు వెనకాల భాగం సైడ్ చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, భుజం దగ్గర నుండి పట్టేసుకోండి. ఇగో ఇలా భుజం దగ్గర నుండి పట్టేసుకొని కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకైతే కరెక్ట్గా వచ్చేసింది, అవునా? చూడండి కరెక్ట్ ఉంది. ఒకవేళ కరెక్ట్గా లేదు అప్పుడు ఏం చేయాలి అంటే ఈ పార్ట్ ఉంది కదా, మనం ఏదైతే ఇక్కడ ఉందో దీన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకోవాలి. అప్పుడు జరుపుకున్నప్పుడు మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఈ చంక కొలత కరెక్ట్గా సరిపోతుంది. అసలు ఆ ప్రాబ్లం అనేది రాదు. ఒకవేళ వచ్చింది అని అనుకుంటే కనుక మీరు ఆ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ నుండి అయితే ఇవన్నీ తీసుకున్నాం కదా, ఇలా తీసుకున్న తర్వాత కొన్ని టిప్స్ చెప్తాను చూడండి. ఇప్పటివరకు మనం టేప్ అయితే ఏం యూజ్ చేయలేదు, కొలతలు కూడా ఎక్కడ గుర్తుపెట్టుకోవాలి అని చెప్పలేదు కదా. ఇలా తీసుకున్న తర్వాత కొందరు ఏమంటారంటే భుజాలు జారుతున్నాయి అంటారు. సో భుజాలు జారకుండా ఉండాలంటే ఇలా క్రాస్లో కట్ చేసేసుకోండి. అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్ అనేది స్టిచ్ చేస్తాం. ఎక్కడ స్టిచ్ చేస్తాం అంటే కరెక్ట్గా ఈ భుజం ఉంటుంది కదా, ఈ భుజం మిడిల్లో కాకుండా ఇప్పుడు ఈ భుజం ఉంది కదా, దీని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎక్కడ వరకు వస్తుంది? ఇక్కడ వరకు వస్తుంది. దీనికంటే ఇటు సైడ్కి ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ జరపండి. ఇప్పుడు జరిపి దీనికి స్ట్రైట్గా మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇది ఎంత ఉండాలి అంటే ఇటు ఒక హాఫ్ హాఫ్ ఇంచ్, అంటే ఇది 1 ఇంచ్ అని చెప్పినాను కదా, ఇందులో సగం హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టి స్టిచ్ చేస్తాం కదా డాట్ అనేది, అప్పుడు ఏంటి మనకి ఇట్లా 1 ఇంచ్ అనేది లోపలికి పోతుంది, అవునా? సో అందుకే మనం ఫస్టే నడుము కొలత ఎంత ఉందో దానికంటే 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇది క్లియరా? ఇంకొక పాయింట్ చెప్తాను చూడండి. ఇక్కడ ఏంటి అంటే చాలా మందికి ఇక్కడ బ్లౌజ్ కూర్చున్నప్పుడు బాగానే ఉంది, ఈ ప్లేస్ కొంచెం పొద్ద కావడం వల్ల ముడతలు వస్తున్నాయి అంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ డాట్ దగ్గర నుండి ఇటు ఒక పావించు హాఫ్ ఇంచు క్రాస్లో తీసుకోండి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో కొలత బ్లౌజ్ అంతా లేదు కదా, మరి చేంజ్ అవుతుంది కదా, సారీ, అంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఈ 3 టిప్స్ అయితే మర్చిపోద్దు. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. నెక్స్ట్, ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవద్దు. ఏం కట్ చేసుకోవాలి మరి? హ్యాండ్స్. ఇది వెనకాల భాగం కదా, ఇటు సైడ్కి వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఇక్కడ ఎన్ని ఆల్రెడీ 2 వరుసలు ఉంది, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి 4 వరుసలు వచ్చేస్తుంది. సో ఈ విధంగా 4 వరుసలు వచ్చినప్పుడు ఏంటి అంటే ఒకేసారి మనం 2 చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ క్లాత్ కోసం నేను క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను చూడండి, ఇలా ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నాను. ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నారు అనే డౌట్ కూడా రావాలి కదా మీకు. సో అది వచ్చేసి నేను మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఓకే, సో ఇక్కడ ఒక మార్కింగ్ తీసేసుకున్నాం. ఒకవేళ పైపింగ్ చేద్దాం అనుకోండి, పావించి వదిలేయాలి. లేదు హెమ్మింగ్ చేయాలి అని అనుకుంటే 1 ఇంచ్ అయితే వదిలేయాలి. ఇక్కడ నేనైతే హెమ్మింగ్ చేయాలి అనుకుంటున్నా, అప్పుడు నేను ఎంత వదిలేస్తాను, 1 ఇంచ్ అయితే వదిలేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత సో ఇది వచ్చేసి ఈ మెథడ్లో మనం నేర్చుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే అసలు వెనకాల పార్ట్ అంటే ఏంటి, ఫ్రంట్ పార్ట్ అంటే ఏంటి, హ్యాండ్స్ అంటే ఏంటి, ఏ కొలతలు ఎక్కడ తీసుకోవాలి అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ మెథడ్లో కుడితే కుదరదా అంటే కుదురుతుంది. కాకపోతే ఇంకా బొటిక్ లెవెల్లో కుట్టాలి అని అనుకున్నాం అనుకోండి, మనం పాయింట్ వైజ్గా కుట్టాలి. అంటే ఎంత ఉంది, 8.1 ఉందా, 8.2 ఉందా, అట్లా చెక్ చేసుకోవాలి అన్నట్టు. అంటే ఏంటి, బాడీకి అద్దినట్టుగా ఉంటుంది. అదొచ్చేసి ఇంకా డిఫరెంట్ మెథడ్. ఇది కేవలం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి విసుగొస్తుంది. కొన్ని కొన్ని పాయింట్స్ అర్థం కాక ఫస్ట్ ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకి విసుగొస్తుంది కదా, అందుకోసం ఈ మెథడ్ అయితే చాలా యూజ్ అవుతుంది. లేదు మీకు ఇంకా పర్ఫెక్ట్ మెథడ్ కావాలి అంటే మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, బొటిక్ మోడల్లో ఎట్లా కుట్టాలి, ఎట్లా కట్ చేసుకోవాలి అన్నీ కూడా ఉంటాయి. పైపింగ్ కూడా మన ఛానల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసినాను, చూడండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఏంటి, ఈ భుజం ఉంది కదా, ఈ భుజంకి స్ట్రైట్గా పట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ భుజంకి స్ట్రైట్గా తీసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ అని అంటాం. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు, సేమ్ ఈ పార్ట్ దీనికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం. అదేవిధంగా ఇది పొడుగు కదా. నెక్స్ట్ ఇక్కడ లూజ్, ఇది ఎంత లూజ్ ఉంది, ఇక్కడ వరకు లూజ్ ఉంది చూడండి. ఇది అయిపోయింది అవునా. ఈ పొడుగు లైన్ పైన ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ లూజ్ కూడా తీసుకున్నాం కదా చూడండి. ఇక్కడ ఈ పాయింట్ దగ్గర నుండి తీసుకుంటున్నాం, ఇక్కడ నుండి తీసుకోవట్లేదు. ఇది ఎందుకు, ఫోల్డింగ్ చేయడానికి ఈ విధంగా. ఇప్పుడు చూడండి, ఈ సెకండ్ పాయింట్ తీసుకున్నాం కదా లూజ్. ఆ తర్వాత ఈ చంక భాగం ఇది ఉంది కదా, ఈ కింది పార్ట్ ఎంత ఉందో కూడా నోట్ చేసుకుందాం. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, పైకి తీసుకోవాలి. పైకి తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ లైన్ ఎట్లా వచ్చింది మనకి, ఇప్పుడు ఈ పాయింట్ కదా, ఇక్కడ స్ట్రైట్గా పట్టుకోండి, ఇక్కడ టైట్గా పట్టుకోండి. పట్టుకొని ఈ పాయింట్కి ఇట్లా స్ట్రైట్గా తీసేసుకోండి. ఇట్లా క్రాస్లో తీసుకోవద్దు, ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు స్ట్రైట్గా పట్టేసుకొని ఈ లైన్ పైన ఇది ఎంత ఉందో చూడండి. ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది, ఈడి వరకు ఉంది. ఇప్పుడు ఇది కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇగోండి ఇలా 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఏంటి, ఇలా స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్నదాన్ని కొంచెం రౌండ్ వేసేసుకోండి. స్ట్రైట్ కాకుండా రౌండ్ వేసేసుకొని డౌన్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్, హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ షేప్ అని కూడా అంటాం. కానీ ఇదే విధంగా కట్ చేసుకోవాలా అంటే మనకి హ్యాండ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఎక్స్ట్రా లోతు అనేది తీయాలి. ఏ విధంగా అంటే ఇది ఫిట్టింగ్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఏం తీయకుండా కేవలం ఈ మిడిల్ ప్లేస్లో మాత్రమే ఇలా ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా అనేది ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో కట్ చేయాలి, బ్యాక్ పార్ట్లో ఎక్స్ట్రా అనేది కట్ చేయొద్దు. ఓకే, ఫ్రంట్ పార్ట్లోనే ఎందుకు కట్ చేయాలి అంటే ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉండాలి అని అనుకుంటే ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. మరి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ వెనకాల పార్ట్ కట్ చేసుకుందాం.
ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని సేమ్ యాజ్ it ఈజ్గా నేను పేపర్ పైన కట్ చేసినాను. చూడండి, సేమ్ కొలతలతో కట్ చేసినాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అని అంటే, ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ నా రైట్ హ్యాండ్ది లెఫ్ట్ హ్యాండ్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఓకే, మీరు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇక్కడ కట్ చేసుకున్నాం కదా, ఈ వెనకాల భాగం యొక్క చంక కొలత ఉంది కదా, ఈ వెనకాల భాగం యొక్క చంక కొలత ప్లేస్లో మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మనకి రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. అదేంటి అంటే ఒకసారి ఇది చూడండి, దీన్ని ఏమని చెప్పినా నేను స్టార్టింగ్లో, ఇది బొద్దు పార్ట్ అని అన్నాం, అవునా? ఈ గల్లా యొక్క కింది భాగము ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇలా క్రాస్లో పెట్టినాం అనుకోండి, దీన్ని ఏమంటాం మనం, క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇట్లా పెడితే స్ట్రైట్ అన్నాను, అవునా? ఇప్పుడు ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ వచ్చేసి ఈ బొద్దు దగ్గర ఉండాలి. ఇది వచ్చేసి ఇలా కాదు, కొంచెం ఇట్లా డిస్టెన్స్ అనేది ఉండాలి. ఈ విధంగా తీసుకుంటే దీన్ని ఏమంటాం మనము, క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇప్పుడు ఇక్కడ పెట్టినప్పుడు ఇక్కడ ఏమన్నా కట్ అవుతున్నాయో చూసుకోవాలి. ఓకే, ఇలా పెడుతున్నాం కదా, ఏమైనా కట్ అవుతున్నాయో చూసుకోవాలి. ఇక్కడ ఏం కట్ కావట్లేదు అని అనుకున్నప్పుడు మనం ఇక్కడ కట్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేస్తాను నేను. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it is కొలతలతోని మనం కరెక్ట్గా కంప్లీట్గా కొలతలు అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం. కానీ ఇక్కడ ఫ్రంట్ నెక్ ఒకటి మార్కింగ్ చేయలేదు. ఫ్రంట్ నెక్ ఎందుకు మార్కింగ్ చేయలే అంటే బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ అనేది మనం మార్కింగ్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనకి పైన హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం వదిలేసినాం కదా, ఈ కింది లైన్ దగ్గర కుట్టు అనేది పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు మీకు ఇట్లా పెట్టేసుకోవడంతోనే మీకు షేప్ అనేది తెలుస్తుంది. కొంచెం ఇప్పుడు కింద గుంచిండ్రు అనుకోండి, ఇట్లా చూడండి యూ షేప్ లాగా వచ్చిందా, రాలేదు. పర్ఫెక్ట్గా ఇట్లా మధ్యలో యూ షేప్ వచ్చే విధంగా ఇట్లా పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి పర్ఫెక్ట్ యూ షేప్ అయితే వచ్చేసింది. ఈ విధంగా ఇప్పుడు ఈ విధంగా యూ షేప్ వచ్చింది కదా, ఈ యూ షేప్ వచ్చిన దగ్గర ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సారీ, ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, సేమ్ దీనికి కూడా లోపల సైడ్ పావించి డిఫరెన్స్తోని తక్కువ కట్ చేసేసుకోవాలి. ఎందుకోసము అంటే కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఫస్ట్ మనం ఏ మార్కింగ్ చేసినాం, ఫ్రంట్ పార్ట్లో నెక్ మార్కింగ్ చేసిన తర్వాత ఒకసారి ఫ్రంట్ పార్ట్ ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు. ఈ ఫ్రంట్ పార్ట్లో ఇవ్వండి, ఇది చూడండి, ఇటు సైడ్ ఒకసారి చూడండి, ఇదిగోండి. ఈ ఫ్రంట్ పార్ట్లో పైన పార్ట్ సెపరేట్గా కింది పార్ట్ సెపరేట్గా కనబడుతుంది. అంటే దీన్ని ఏమంటామంటే పెద్ద పట్టీలు అని అంటాం. ఈ కింది పార్ట్ని పెద్ద పట్టీలు, షేప్ బెల్ట్ అని అంటాం. సో ఈ షేప్ బెల్ట్ వదిలేసి కేవలం ఈ పైన పార్ట్ అనేది మనం కట్ చేసుకోవాలి. ఓకే, ఈ పైన పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ నెక్ మార్కింగ్ చేసినాం కదా, నెక్ మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ హుక్స్ పట్టీ నుండి ఈ పట్టి వదిలేసి ఇది ఎంత ప్లేస్ ఉందో చూసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కుట్టు అనేది కనబడుతుంది కదా, కుట్టు అనేది ఈడి వరకు ఉంది కదా. దీనికంటే 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి? ఈ పైన పాటుకు కింద పాటు కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. అదేవిధంగా ఇక్కడ డాట్ కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. అందుకే ఇక్కడున్న హుక్స్ పట్టీకి ఇంకొక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టినాం. అదేవిధంగా సైడ్కి చూడండి, ఇదిగోండి ఇక్కడ కుట్టు దగ్గర నుండి ఇక్కడ ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికంటే కిందికి ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి? సేమ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 1 ఇంచ్ ఎందుకు? ఇక్కడ ఫోర్త్ డాట్ ఉంది కాబట్టి దీన్ని ఫోర్త్ డాట్ అంటాం. ఇక్కడ డాట్ ఉంటే 1 ఇంచ్ తీసుకోండి, ఇక్కడ డాట్ లేకపోతే హాఫ్ ఇంచ్ తీసుకోండి. కొన్ని కొన్ని బ్లౌజ్లకి ఇక్కడ డాట్ అయితే ఉండదు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా. ఇలా తీసుకున్న తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది ఒక్క పాయింట్ అయితే తెలవాలి. అది ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. మరి అది ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇక్కడ భుజం దగ్గర పట్టేసుకొని ఈ షేప్ బెల్ట్ ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ పైన ఈ డాట్ అనేది ఉంటుంది, దీన్ని డాట్ అంటాం. ఇక్కడ పట్టుకోండి, ఇక్కడ నుండి ఇట్లా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇది ఎంత పొడుగుందో అంత పొడుగుకి మార్జిన్ చేసుకోవాలి. ఓకే, దీన్ని మనం ఏమంటామంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అని అంటాం. చూడండి, పైన భుజం దగ్గర నుండి కింద డాట్ వరకు చూసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఈ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఇటు సైడ్ ఎంత డిస్టెన్స్ ఉంది అనేది కూడా చూసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ ఒక పావించి వదిలేసేయండి. వదిలేసి ఇక్కడ పావించి వదిలేసి హుక్స్ కాజా పట్టి నుండి ఇటు ఎంత డిస్టెన్స్ ఉంది అనేది చూసుకోండి, ఇంత ఉంది. సో అదే విధంగా ఇటు ఒక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచు తీసేసుకోండి, ఎందుకంటే ఈ డాట్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ పాయింట్ ఉంది కదా, ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. క్లియరా? ఇక్కడ కొంచెం ఒకవేళ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ కనుక ఉంటే ఒకటికి 2 సార్లు చూడండి. నెక్స్ట్ నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆల్రెడీ అర్థమైన వాళ్ళకి విసుగు వస్తుంది కదా, ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఒక్కసారి ఇక్కడ స్లో చేసుకుని మళ్ళీ ఒకసారి వినండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క చంక భాగం గురించి కూడా తెలుసుకోవాలి. సేమ్ డ్రా చేసినాం కదా, వెనకాల భాగం ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా చంక అంత డ్రా చేసినాం కదా, ఇంకేం ప్రాబ్లం అని అంటే ఖచ్చితంగా మిస్టేక్ అవుతుంది. ఇది కొలత బ్లౌజ్ నుండి అయితే మనకు తెలియదు, అవునా? సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో లోతు అనేది తీయాలి. ఎంత? ఇట్లా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఈ ఫిట్టింగ్ కదా, ఇక్కడ ఏం తీయద్దు, ఓన్లీ ఈ మిడిల్ ప్లేస్లో మాత్రమే మనం హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోపలికి కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ చంక భాగంలో ముడతలు అనేవి రావు. ఇదంతా వెనకాల భాగం కంటే ఫ్రంట్ పార్ట్లో ఎక్స్ట్రా అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పటికి కూడా కొందరు ఏమంటారంటే కుట్టిన బ్లౌజ్ అయినా ఇస్తారు, లేదంటే వాళ్ళు తీసుకొచ్చిన మనకు కొలతలు ఇచ్చినా లేకపోతే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ ఇచ్చినా కూడా ఇది కరెక్టేనే ఉంది కానీ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. అప్పుడు ఏం చేయాలి అంటే ఇటు హుక్స్ నెక్ ఉంది కదా, ఇక్కడ ఒక పావించు ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. అప్పుడు మనకి హుక్స్ కాజా పట్టి సైడ్ హుక్స్ కాజా మధ్యలో గ్యాప్ అనేది రాకుండా కరెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా సైడ్ జాయింట్స్ ప్రాబ్లం అవుతుంది అంటారు కొందరు. అప్పుడు ఏంటంటే ఈ లైన్ నుండి సైడ్కి ఒక హాఫ్ ఇంచ్, చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి హాఫ్ ఇంచ్, పెద్ద బ్లౌజ్ అయితే 3/4 ఇంచ్ తీసేసుకుని ఇలా కలిపేసుకోవాలి. క్లియరా? ఈ విధంగా తీసుకున్న తర్వాత డాట్ కుట్టాలి కదా. ఈ డాట్ అనేది ఎంత పొడుగు ఉండాలి అంటే ఇగోండి ఈ 2 ఇంచులన్నర ఉండాలి. ఇలా 2.5 ఇంచులు తీసేసుకొని ఇలా డాట్ అయితే కుట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇటు కావాలి కదా, ఇది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇది ఎంత ఉందో అంత తీసేసుకొని 2.5 ఇంచులు తీసేసుకోవాలి. ఇది కూడా సైడ్కి పావు పావు ఇంచు ఉండే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. సో ఇది వచ్చేసి దీన్ని సెకండ్ డాట్ అంటాం. ఇంకోటి థర్డ్ డాట్ అనుకోండి, ఈ చంక భాగంలో స్టిచ్ చేసుకోవాలి థర్డ్ డాట్ అనేది ఇలా. ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. ఇటు సైడ్కి కూడా సేమ్ పావు పావు ఇంచు ఉండే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి చెస్ట్ పాయింట్, ఇంకొకటి వచ్చేసి మనకి ఫోర్త్ డాట్. ఇది వచ్చేసి మనకి ఆప్షనల్, కొన్ని బ్లౌజ్లకు ఉంటుంది, కొన్ని బ్లౌజ్లకు అయితే ఉండదు. ఈ విధంగా అయితే థర్డ్ డాట్. లేదు ఇది కొలత బ్లౌజ్తో చేయాలి అని అంటే కొంచెం కష్టం. ఈ విధంగా ఒకసారి నేర్చుకున్నాం అనుకోండి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది అర్థమైంది కదా. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, ఇంకా హుక్స్ కాజా పట్టి, సారీ పెద్ద పట్టీలు కావాలి. మరి ఈ పెద్ద పట్టీలు ఏ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి అంటే ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని ఇది ఎంత పొడుగుందో అంత పొడుగు తీసేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు పొడుగుంది, అవునా? ఇక్కడ హుక్స్ కాజా పట్టీ దగ్గర ఎంత పొడుగుంది, ఇంత పొడుగుంది. ఇటు సైడ్కి ఎంత పొడుగుందో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ యొక్క కింద కూడా ఎంత పొడుగున్నది అనేది చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు దీన్ని ఏమంటాం మనం, షేప్ బెల్ట్ అంటాం. ఈ మెథడ్ వల్ల యూజ్ ఏంటి అంటే ఇప్పుడు మీకు ఏమేమి అర్థమైంది, ఎక్కడెక్కడ ఏమేమి ప్లేసెస్ ఉంటాయి, ఎక్కడ ఏమేమి చేంజెస్ చేయాలి అనేది తెలుస్తుంది. ఈ మెథడ్లో కుడితే మీకు 100కి 90% బ్లౌజ్ కుదురుతుంది. 100 out of 100 blouse కుదరాలి అనుకుంటే మనం టేప్తో ఖచ్చితంగా బ్లౌజ్ అనేది కట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఆ టేప్తో ఏ విధంగా కట్ చేయాలి అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. లేదు అని అనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే దీనికి నెక్ పట్టీలు కావాలి, అది మోస్ట్ ఇంపార్టెంట్. నెక్ పట్టీలు ఎప్పుడు కూడా మనం ఎట్లా అంటే ఇట్లా స్ట్రైట్గా ఉంటుంది కదా, ఒకసారి లాగండి, ఇదిగోండి స్ట్రైట్గా లాగితే ఏమైనా సాగినట్టు అనిపిస్తుందా? సాగదు. ఇటు సైడ్ చూడండి సాగదు. ఒకవేళ క్రాస్లో పట్టుకోండి, ఇగోండి ఈ ప్లేస్ క్రాస్ కదా చూడండి, ఇలా రబ్బర్ సాగినట్టుగా అయితే సాగుతుంది. ఈ ప్లేస్లో మనము గల్ల పట్టీలు అయితే కట్ చేసుకోవాలి. గల్ల పట్టీలు ఎంత కట్ చేసేసుకోవాలి అంటే 1 ఇంచ్ డిఫరెన్స్తో ఇట్లా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి నెక్ అనేది పర్ఫెక్ట్ షేప్ రావడానికి మంచిగా యూజ్ అవుతుంది. సో ఎప్పుడు కూడా గల్ల పట్టీలు అనేవి క్రాస్గా 1 ఇంచ్ డిఫరెన్స్తోని కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇది కనుక నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి.